కనీసము ఇది ఉంగరము, బ్రాస్లెట్, నెక్లెస్. బ్రాస్లెట్గా ఉందే కానీ బ్రాస్లెట్ కాదు, నెక్లెస్గా ఉందే కానీ నెక్లెస్ కాదు, ఉంగరంగా ఉందే కానీ ఉంగరం కాదు అని గుర్తించాల్సిన పని లేదా?
ఆకారాన్ని బట్టి అవన్నీ చెప్తా ఉన్నాం అంతే.
పెట్టుకో పెట్టుకో పెట్టుకొని మీరు ఆకారాన్ని చూసుకోండి. ఇక్కడ మాట్లాడుతా అంటే వేదాంతం. మీ బుద్ధుల్లో ఉండేవి, అందుకే చెప్పాను కదా నేను అప్పుడే, మీ బుద్ధుల్లో ఉండేటివన్నీ మాట్లాడితే మాకు సంబంధం లేదు. వేదాంతం తెలుసుకోవాలనుకుంటే అందులో మాట్లాడుతుంటే తత్వం కిమ్ అని అడిగినాడు ప్రశ్న. తత్వం కిమ్, యథార్థం ఏమిటి, యథార్థం ఏమిటి అని అన్నాడు. అంటే ఉండేదాన్ని చెప్పాలిగా.
యథార్థం బంగారు.
అది బంగారా
యథార్థము మూడింట్లోనూ బంగారు.
అంత మాత్రమన్నా అనాలి కదా. అంత మాత్రం అన్నట్లుగా ఇప్పుడు ఇప్పుడుండేది ఈ నేను, ఈ నేను ఇప్పుడు నేను అంటున్నావు, కలలో ఒకడున్నాడు, నిద్రలో ఒకడున్నాడు. ఈ మూడిట్లో ఏది నేను?
ఏది కాదు.
ఈ మూడు నేను కాదు. ఈ మూడు నేను కాదు నువ్వు తెలుసుకోవాల్సింది కల్లో తెలుసుకుంటావా, లేదా గాఢ నిద్రలో తెలుసుకుంటావా, లేదా ఇప్పుడు తెలుసుకుంటావంటే జాగ్రత్తలోనే మాత్రమే తెలుసుకోగలవు. జాగ్రత్తలో మేలుకొని ఉన్నప్పుడే మూడింటిని గురించి తెలుసుకోగలవు, ఇప్పుడే తెలుసుకోగలవు. ఆ తెలుసుకుండేవాడెవడు అంటే అది తెలుసుకుంటా ఉందా? అది తెలుసుకోవాల్సిన పనిలే. మరి తెలుసుకుంటా ఉండేది ఏంది? తెలుసుకుంటా ఉండేది ఈ మనస్సు. మనస్సు తెలుసుకుంటా ఉంది. అంటే ఇప్పుడు మనస్సు ఇది అని తెలుసుకుంటా ఉన్నింది, ఈ ప్రపంచం అని తెలుసుకునింది. నాయనా ఈ ప్రపంచమని నువ్వు తెలుసుకొని నానా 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 తత్వం అని నువ్వు చూస్తున్నావు, నానాతత్వం నువ్వు చూస్తున్నావు. ఈ నానాతత్వమును చూచి నీ మనస్సు ఏమైందంటే కకావికలమై అది ఎంతవరకు నానాగా ఉందో అప్పుడు దాంట్లో మనసులో అన్ని విధాలుగా ఉంటుంది. అందువల్ల మనస్సు ఏమైపోతుంది? అట్లాగే ఉంటుంది. దానివలన ఏమవుతుందంటే దానిని పట్టుకుంటుంది, దీన్ని నానాగా ఉండేదాన్ని పట్టుకుంటుంది. పట్టుకున్నప్పుడు ఏమవుతుంది? అవన్నీ దాంట్లో వచ్చి కూర్చుంటాయి. అది ఎంతవరకు ఉందో, ఏది ఈ నానాత్వం అనేటువంటిది మనసులో ఎంతవరకు ఉందో అది అంతవరకు అది పోదు, నాశనం కాదు.
మీరు అందుకే చూడండి, నిన్న ఏదో గుర్తించి ఉంటారు, నిన్న గుర్తించిండేది నువ్వు కళ రాత్రి గాఢ నిద్రలోకి పోయినా మళ్ళీ పొద్దున్న లేచేటప్పటికి అవన్నీ వస్తున్నాయి లేదా? ఎప్పుడో చిన్నప్పుడు ఏదో జరిగి ఉంటుంది, చిన్నప్పుడు ఏదో జరిగి ఉండేది దాన్ని నీ మనసులో ఏదో గుర్తుపెట్టుకున్నావు, అప్పుడు జరిగినటువంటి దాన్ని ఇప్పుడు గుర్తొస్తున్నదా లేదా?
వస్తుంది.
అంటే మనసులో ఏమైనా ఇవన్నీ మనసులో పెట్టుకొని ఉన్నావు,
మనసులో డాగ్ డాగ్
ఇవన్నీ పెట్టుకొని ఉన్నావు. ఇవన్నీ పెట్టుకొని ఇది సత్యమని ఉండవా, సత్యం కాదని ఉండవా? సత్యమని ఉండవు. సత్యం ఉండవు కాబట్టి కదా పోయినావు. ఆడ కొలమాసనపల్లిలో ఎంత ఉంది, ఎన్ని ఎన్ని ఎంత విస్తీర్ణము?
నాలుగు వేల అడుగులు.
నాలుగు వేల అడుగులు, నాలుగు వేల అడుగుల భూమి విస్తీర్ణం ఉంది. ఎనభై సంవత్సరాల వయస్సులో నా ఎనభై ఆరు సంవత్సరాల వయస్సులో నాలుగు వేల అడుగుల విస్తీర్ణం గురించి ఇప్పుడు మనం పోవాలా అంటే దాన్ని చూసుకునేవాడు వేరే వాడు లేడు. నేను తెలుసుకోవాల్సింది నలభై నాలుగు వేల అడుగుల విస్తీర్ణాన్ని గురించి నేను తెలుసుకోవాలి, కానీ ఇప్పుడు నేనెవరో తెలుసుకోవాల్సిన పనిలే. అది సత్యమనుందిగా, అది సత్యమనుంది కాబట్టి కదా పోతా ఉన్నాం మనం అక్కడికి. నేను ఇది చెప్పకూడదు యాక్చువల్గా,
చెప్పండి, నాకు తప్పు తప్పు.
కానీ గుర్తించే దానికోసం చెప్పాల్సిన పరిస్థితి ఒక ఎగ్జాంపుల్ కోసం వచ్చింది, అంతేగాని నేను మిమ్మల్ని తక్కువ చేయాలని నేను చెప్పట్లేదు.
అయ్యో నేనేమనుకున్నాను
విషయం తెలుసుకోవాలి అక్కడ. ఎందుకు నాలుగు వేల అడుగుల కోసం పోయాం? అది సత్యమని కాబట్టి మనం పోయాం. ఒరే నాయనా, ఈ శరీరమే సత్యం కాదు. ఈ శరీరం సత్యమా?
కాదు.
ఎంతకాలం ఉంటుంది? సత్యమైనది ఏది? సత్యమైనది ఏదో ఒకటి ఉందిగా, దానిని తెలుసుకుంటే కదా నేను ఉంటాను. దానిని తెలుసుకోవాలంటే ఈ మనసులో ఇవి ఉన్నాయే, ఇవన్నీ ఇప్పుడు దాన్ని తీస్తాం, దాన్ని ఏదో సర్టిఫికేట్ తీస్తాం, అదేదో చేస్తాం, దాన్ని నమ్ముతాం, దాని నుంచి ఏదో ఒకటి వస్తుంది. దీన్ని అంతా చేసిన తర్వాత ఇంత కష్టపడి ముందుకు పోయి ముందరుండి మన అన్నీ చేస్తే మళ్ళీ ఆరు మంది వస్తారు భాగస్తులు. ఆరు మంది భాగస్తులు వచ్చి పెద్ద ఇది చేసిన లేయన ఒక్క మాటలు ఎగరగొడతారు. అప్పుడు ఎలా ఉంటుంది మనసుకి? నేను అసలు నడవలేకన్నా ఉంటే అంత ఇబ్బంది పడుతూ పొద్దున్నే లేచి సల్లో పోయి వాణ్ణి పట్టుకొని వీణ్ణి పట్టుకొని వాని దగ్గరికి తిరిగి వానికంత ఇచ్చి వాణ్ణి ఎవడో పనికిరానివాడు వాని దగ్గరికి పోయి నేను పట్టుకొని స్వామి వీడు చెప్తాంటే దీన్ని అంతా ఇడిచిపెట్టి కూడా మళ్ళీ నేను పోయినా నాటికి నేను పోతే వీడేమంటున్నాడు ఇప్పుడు, నువ్వు పెద్ద చేసినావులే అని అంటున్నాడంటే అప్పుడు ఎట్లుంటుందండి మనస్సు?
నిన్న బస్సులో ఫుల్ రష్ సార్, నిల్చుకునే నిల్చుకునేసి వస్తుంది.
నీలే ఎన్నో కష్టాలు ఉంటాయి. ఇన్ని కష్టాలు పడి చేస్తే లాస్ట్కి వచ్చేది ఏమిటి? ఇది పోనీ అది చేసామనుకో వాటితో పూర్తి అయిపోతుందా? మళ్ళా ఎంగ వేరే వస్తాయి. యావద్ధేతు ఫలావేశ తావద్ధేతు ఫలోద్భవ. నువ్వు ఎంతవరకు ఇవి సత్యమని నువ్వు పట్టుకొని ఉన్నావో అంతవరకు ఆ విషయాలన్నీ మనసులో ఉంటాయి. యావద్ధేతు ఫలావేశ సంసార స్థావదాయత. ఎంతవరకు నీ ఫలమును నువ్వు పట్టుకొని ఉన్నావో అంతవరకు అదే సంసారం. క్షీణ హేతు ఫలావేశే సంసారం న ప్రపద్యతే. నువ్వు ఎప్పుడైతే ఇది ఇది సత్యం కాదు అని నువ్వు ఏ రోజు గుర్తిస్తున్నావో అప్పుడు దేనిని దానికి ప్రాధాన్యం ఏ రోజు తగ్గించినావో అప్పుడు సంసారం ఏమవుతుంది? అప్పుడు తగ్గడం ప్రారంభిస్తుంది. అంటే మనస్సులో నీకు అది ఆ దృఢ నిశ్చయం వచ్చినప్పుడు అప్పుడు పోతుంది అది. అంతవరకు నువ్వు రామ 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 కృష్ణ గోవింద రామ, నువ్వు చెక్క భజన కాదు, తల్లకిందలు భజన చేసుకో, పిచ్చి కాకపోతే ఎవడు నిన్ను వచ్చి ఉద్ధరించలేడు, ఏ రాముడు నిన్ను వచ్చి ఉద్ధరించడు. నిన్ను ఉద్ధరించేది ఇదే, నిన్ను ఉద్ధరించేది ఇదొక్కటే. ఏది? ఈ విచారణ, ఈ విచారణ, ఈ విచారణ మాత్రమే. ఈ దీనినే సత్సంగం అంటారు. సత్సంగం అనేది ఏదైనా వచ్చినప్పుడు నేను చెప్పాను వివరంగా. కాబట్టి ఇప్పుడేంటి నువ్వేం చేస్తావో చూసుకోవాలా. నా మనసులో దేవుడేమన్నా కోప్పడతాడేమో, లేదా వాడుండేవాడు వాడు వచ్చి వాడేమన్నా అనుకుంటాడు. అరే వాడెవడయ్యా, ఇంకోడెవడయ్యా? బ్రహ్మ విష్ణు మహేశ్వరుని తీసాడు వారగా పెట్టినారు, వేదాలనే తీసాడు వారగా పెట్టినారు. త్రైగుణ్య విషయ వేద నిస్త్రైగుణ్య భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థ నిర్యోగక్షేమ ఆత్మవాన్. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడుగా, త్రైగుణ్య విషయ వేద నిస్త్రైగుణ్య భవార్జున. అమీర్ స్వామీజీ సింపుల్గా ఒక మాట అన్నాడు, నీ వేదాలను ఎత్తుకొని పోయి సుట్టి సూర్యులో చెప్పుకొని అన్నాడు. సూర్య అంటే ఇంటికి ముందు ఇవి ఉండేటివి, అటక్ కాదు, మామూలుగా వెదుర్లతో ఒక గుడిసెలాగా కడతారు, వాసాలేసి కడతారు.
వాసాలు వేసి దాని అదంతా
దాన్ని గోడకు ముందర వస్తుంది చూడండి, ఆ మనోళ్ళు తల దూకున్నప్పుడు వెంట్రుకలు వస్తాయి చూడండి, ఆ వెంట్రుకలు తీసి ఆడ పెట్టేవాళ్ళు.
వారపాక ముందర వచ్చేది వారపాక. వారపాకలో తలదూకున్నప్పుడంతా ఎంటికలు వస్తే అవన్నీ దాంట్లో చెక్కుతూ ఉంటాయి.
ఎందుకు ఆ వెంట్రుకలు కూడా పోగొట్టకుండా మళ్ళీ వాడు వస్తాడు ఒకడు, అది కూడా పోగొట్టే లేదు.
అట్లా వీటిని తీసుకుపోయి ఆ వెంట్రుకల మాదిరి నువ్వు దాన్ని సూర్యులో చెప్పుకొని అన్నాడు. అంటే ఇవంత అంత పనికిరావు, తీసాడు వారాకి పారాయి అన్నాడు. వేటిని అమీర్ స్వామి చెప్పింది కాదు, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినాడు భగవంతుడు. త్రైగుణ్య విషయ వేద అంటే వేదములు మూడు గుణములను గురించి చెప్తాయి. నువ్వేం చేయాలి, నువ్వేం కావాలి? నిస్త్రైగుణ్యో. నువ్వేం కావాలి? నిస్త్రైగుణ్యం. నువ్వు గుణములు కాదు, గుణములను విడిచిపెట్టు. వేదాలు దేన్ని చెప్తాయి? గుణములు చెప్తాయి. సత్వగుణాన్ని, రజోగుణాన్ని, తమో గుణాన్ని గురించి చెప్తాయి. నిస్త్రైగుణ్యో భవ. భవ అంటే అగుము. నువ్వు మూడు గుణాలు కాని వాడువు కా. హే అర్జున. నిర్ద్వంద్వ, రెండు రెండు కానిది కా, రెండు కానిది చెప్పుకున్నాగా ఇప్పుడు ఇంతసేపు. నిత్య సత్వస్థ, నిత్యము ఉండేటువంటిది అది సత్. సత్వస్థ అంటే ఉండేది ఏదుందో అది, దాని దాని పేరు ఏమైనా చెప్పినాడు ఇక్కడ? నిత్య సత్వస్థ నిర్యోగ, అది యోగంతో పొందేది కాదు. అది అది యోగంతో పొందేదా? యోగంతో పొందేది కూడా కాదు. ఎందుకు? నువ్వు పొందితే అన్ అట్లా చేస్తే పొందితేనే ఆ మార్గంలోనే పొందాల్సి వస్తుంది దాన్ని. అట్లా పొందేది కాదు అది. ఎందుకంటే పొందేదైతే లేనిదైతే పొందాల్సి వస్తుంది కాబట్టి పొందేది కాదు. క్షేమ, దాన్ని పట్టుకుంటేనే క్షేమం. ఆత్మవాన్, ఇప్పుడు అన్నాడు ఆత్మవంతుడువు కా అని అన్నాడు. ఆత్మవాన్ అని ఎందుకన్నాడంటే అక్కడ కూడా శాస్త్రంలో దానికి ఆత్మవాన్ అని పేరు పెట్టినారు కాబట్టి ఆత్మవాన్ అని అన్నాడు. ఏంటంటే కొద్దిగా ఏమన్నా అర్థమైందా? సరే, దాన్ని ఇప్పుడు ఏం చెప్తున్నారు చూడండి ఆచార్యులు వారు. కిం తత్వం కిం అని అంటే ఏమిటి అది అంటే ఏకం. అదేమిటి ఏకం అన్నాడు. అంటే ఎందుకు ఈ మూడు రెండు ఇట్లా పెట్టుకుంటున్నారే వీళ్ళు, వాటిని తొలగించే దానికోసం గాను ఏకం అన్నాడు. ఒక గుర్తించేదానికి ఉంది కదా, ఏదో ఉంది, ఆ ఏదో ఉంది అనేటువంటి దాన్ని అటుకొచ్చారు. బుద్ధ భగవానుడు బుద్ధ భగవానుడు అది ఉంది అన్నాడు, కానీ దానికి ఏమని చెప్పాల. అది ఉంది, అదేంది అని దానికి పేరు పెట్టలేదు, దాన్ని ఏమని చెప్పలేదు.
వేదము అది ఉంది, అది ఏంది అనేది చెప్పలా. నువ్వు వేద విచ వేదాంత విచారణ చేసేది కూడా ఎందుకంటే వేదాంత విచారణ వేదాంత విచారణను బ్రహ్మజ్ఞానం అని అంటున్నారు. బ్రహ్మజ్ఞానం అంటే ఏంటి అని ప్రశ్న వేసినామని అనుకోండి, బ్రహ్మజ్ఞానం అంటే ఏమిటి అని ప్రశ్న వేస్తే నీకు తెలిసినది ఏది ఉందో అదంతా అజ్ఞానమని తెలుసుకొనుట. నీకు ఏది తెలుస్తూ ఉందో అదంతా అజ్ఞానం. అంటే ఏంటి? నీకు తెలిసేదంతా అది కాదు. నీకు తెలిసేదంతా అదా. ఇప్పుడు బ్రహ్మ వేదాంత విచారణ చేస్తున్నామండి, వేదాంత విచారణ చేస్తున్నామే, వేదాంత విచారణ దానిని గురించి చేస్తున్నాం కానీ దానిని గురించి చేస్తున్నామే కానీ ఈ విచారణ అదా? విచారణ అది కాదు. విచారణ ద్వారా దాన్ని తెలుసుకుంటావు. అంటే దాని దగ్గరకు పోతా ఉంది ఇది విచారణ, అటుకు పోతుంది. అటుకు పోతుంది అంటే మిగతా దాన్ని అంతా ఏం చేస్తా ఉంది? నీ మనస్సులో ఏది ఉందో దాన్ని అంతటిని దాన్ని అంతటిని తోసేస్తూ ఉంది. అదంతా కాదని తుడిపేస్తున్నది. చూసారా? అంటే బ్రహ్మజ్ఞానం అని అంటే ఇది. అంతేగాని మళ్ళా ఆయన ఏమనుకుంటాడో, ఈయనేమనుకుంటాడో, వాడేమను ఎవడేమనుకుంటే నాకేమయ్యా, ఎవడేమనుకుంటే నాకేంటి, వాడి కోసం నేను ఉండనా? ఏమి జరుగుతుంది, ఏమి జరుగుతుందో, ఎందుకు జరుగుతుంది, ఎందుకు జరుగుతూ ఉందో నువ్వు నువ్వు వాటికి వస్తే కదా నీకు తెలిసేది ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనేటువంటి విషయం రావాలనంటే నువ్వేమని ఉండవు. నేను పలానా అనుకున్నప్పుడు కదా నీకు పలానా జరుగుతూ ఉండేదని తెలుస్తుంది. నేను పలానా, నేనేందో నువ్వు చూడు, నేనేందో నేను చూడు. అందుకే నేను నేనే అయి ఉన్నాను. నేనెవరు? నేను నేనే. ఆ నేను నేనుగా ఉండేవన్నీ నీలా నాలా ఇలా ఇక్కడ ఇప్పుడు ఇలా ఉండాం. కానీ ఉండనా? ప్రార్థన చూసారా? ప్రార్థనకి ఎంత వాల్యూ ఉందో చూసారా? ఆ ఫీల్ ఆ ఫీల్ కావాలనేటువంటిది. అందుకోసం ఆ ప్రార్థన రోజు మనం చేస్తున్నాం.
సరే, ఏకం. తర్వాత అద్వితీయం. అద్వితీయం, ద్వితీయము కానటువంటిది. దాన్ని ఏమన్నారంటే సంసర్గోవా విశిష్టోవా వాక్యార్థో నార్థసమ్మత అఖండైకవార్థో వా విదుషాం మతః. వేదాంత చర్చ జరిగింది ఇట్లా. వేదాంత చర్చ అంటే అందరూ విదుషులు, విదుషులు అంటే పండితులు, వేదమును చదివి వేదాంతంలో ఉండే దాన్నంతా తెలుసుకుంటూ దాన్ని తెలిసిన మహానుభావులు పండితులందరూ కూర్చొని చర్చ చేశారు. దాంట్లో కొంతమంది ఏమన్నా అంటే సంసర్గోవా, కొంతమంది విశిష్టోవా, కొంతమంది అఖండైకోవా అని అన్నారు. సంసర్గం అంటే ఏమి, విశిష్టం అంటే ఏమి, తర్వాత అఖండం అంటే ఏంటి అనేది చూడాలి ఇక్కడ. సంసర్గము, సంసర్గం అంటే ఇప్పుడు కుండ, బాణ, ముంత, మూగటి ఏంటంటో అన్నీ ఉన్నాయి. కుండను తీసుకుంటే ఆ కుండ ఏమవుతుందంటే కుండకు మళ్ళీ కలర్స్ వేస్తారు. ఒకటి ఎర్ర కుండ, ఒకటి నల్ల కుండ, ఒకటి తెల్ల కుండ, ఇట్లా కుండలు ఉంటాయి. ఇప్పుడు నల్ల కుండ ఉందండి, నల్ల కలువ, కలువ తామర పుష్పము, నల్ల కలువ చూసినారా? తెల్ల కలువ చూసినారా? ఎర్ర కలువ చూసినారా? ఇప్పుడు ఈ ఈ నల్ల కుండ ఉంది కదా, నల్ల కుండకు నువ్వేం చేసావు? పెయింట్ నువ్వేసావా లేదా కుండకో వచ్చిందా? పెయింట్ నువ్వేసావు, ఎర్ర పెయింట్ కూడా నువ్వేసావు, తెల్ల పెయింట్ కూడా నువ్వేసావు. తెల్ల కలువ, తెల్ల కలువకు పెయింట్ వేసావా? ఎర్ర కలువకి, నల్ల కలువకి, నల్ల కలువ కూడా ఉంది, నేను చూసా. కాబట్టి ఇప్పుడు కలువ, ఇప్పుడు దానికి కలర్ ఉందిగా, ఇప్పుడు కలువ పుష్పం కదా అది, తామర పుష్పం. కానీ ఇప్పుడు కలర్స్ దాంతో ఆల్రెడీ కలిసి ఉన్నాయా లేదా దాంట్లో?
అది సంసర్గము, రెండు కలిసిపోయి ఉన్నాయి, కలిసిపోయి ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఈ ఈ ఎర్ర ఎర్ర రంగు, నల్ల రంగు, తెల్ల రంగు ఇవి మనం వేశాం, ఇది కూడా కలిసిపోయినట్లుగా ఉంది. కానీ ఇప్పుడు ఇది ఎందుకుంది? దాన్ని మనం గుర్తిస్తున్నాం. ఇప్పుడు ఇది నల్ల కుండ అని అన్నావు, అన్ని కుండలే, అన్ని కుండలలో నుండి నల్ల కుండను నువ్వు వేరు చేసేదానికి ఆ నల్ల నల్లదనం అనేటువంటిది విశేషణమైనది, అది విశేషణం. దీంట్లో ఏమన్నారంటే ఇక్కడ సంసర్గం అనేది ఉంది చూడండి. ఇప్పుడు ఈ సంసర్గం అని అంటే ఈ నల్ల కలువ తెల్ల కలువ ఎట్లా వచ్చిందో అదేవిధంగానే ఈ జీవుడు దేవుడు అనేటువంటి వాడు ఏం చేశాడంటే ఇట్లా పెట్టినారు, ఈ సృష్టిని ఇట్లా నిర్మాణం చేశాడు అని కొంతమంది చెప్పారు. ఇంకొంతమంది ఏమన్నారంటే విశిష్టము అని అన్నారు. ఇప్పుడు మనం పెయింట్లు వేసుకున్నాగా, పెయింట్లు వేసుకొని పెట్టి సపరేట్ సపరేట్గా కుండలు పెట్టినట్లుగా గుర్తించినట్లుగా వీళ్ళందరూ వీళ్ళ కర్మానుసారంగా ఏం చేశారంటే ఈ విధంగా సపరేట్ సపరేట్గా ఉన్నాయండి, అవన్నీ ఏమో ఒకదాంతో తయారైనాయి, ఇవన్నీ మెటీరియల్ ఏమో ఒకటే, కానీ విశేషణం ఉంది ఇక్కడ. కాబట్టి విశిష్టం ఉండేది ఒకటే కానీ విశిష్టంగా ఉంది అని అన్నారు. కరెక్టే కాదని చెప్పట్లేదు, విశిష్టంగానే ఉన్నాయి. కానీ ఇది ఇది కరెక్టా అది కరెక్టా? అఖండము కరెక్టా? అఖండం అంటే ఏమిటి? ఖండము కానిది. ఖండము కానిది అంటే వేరు చేసేదానికి వీలు కానిది, వేరు కాలేదు, ఎప్పుడు వేరు వేరు కాలేదు, కానీ వేరైనదా అన్నట్లుగా ఉన్నది. వేరు కానిది కానీ వేరైనదా అన్నట్లుగా ఉన్నది. పద్దెనిమిదో అధ్యాయంలో జ్ఞానమును గురించి చెప్తారు. సాత్విక జ్ఞానము, రాజసిక జ్ఞానము, తామసిక జ్ఞానము అని. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. వీడి జ్ఞానం తెలుసుకుంటున్నాడు. ఏమని తెలుసుకుంటున్నాడంటే సర్వభూతేషు ఏనైకం, సర్వభూతేషు ఏకం, ఒకే దాని నుంచి సర్వభూతములు వచ్చినాయి. భావమవ్యయమీక్షతే, భావం అవ్యయం, అవ్యయం అది ఈక్షతే, కానీ చూస్తున్నాడు.
అవిభక్తం, విభజించేదానికి వీలు కానిది, కానీ వే వేరు చేసేదానికి వేరు చేయి వేరు అయినాయా అన్నట్లుగా ఉన్నాయి, వేరైనాయా అన్నట్లుగా ఉన్నాయి. తత్ జ్ఞానం, ఆ జ్ఞానము సాత్విక జ్ఞానం. ఇప్పుడు మీరు సినిమా చూస్తారండి, సినిమాలో ఆడ హీరో వస్తాడు, హీరోయిన్ వస్తుంది, విలన్ వస్తాడు. దాంట్లో ఈ బాహుబలి సినిమాలో చూస్తే పెద్ద పెద్ద భవంతులన్నీ వస్తాయి, ఏనుగు వస్తుంది, ఏనుగు వస్తుంది. ఇప్పుడు దాంట్లో ఇంక హీరోకు వాళ్ళ అమ్మ ఎవరో ఉంటుంది, వీళ్ళందరూ ఇట్లుంటారు. చూడండి ఎట్లా ఉంటుందో. ఇప్పుడు ఇవన్నీ నీకు తెర మీద కనిపిస్తున్నాయా లేదా? కనిపి వేరు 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 వేరుగా కనిపిస్తున్నాయి లేదా? వేరు వేరు వేరుగా కనిపిస్తున్నాయి, ఉన్నాయా? మరి కనిపించింది తప్ప, కనిపించింది తప్ప. మరి పట్టుకుందామంటే దొరుకుతాయా? మరి కనిపించిందే, వేరువేరుగా కనిపించిందే, ఉన్నట్లుగా కనిపించిందే. ఆడ ఉన్నదేమిటి యథార్థంగా? స్క్రీన్. స్క్రీన్ యథార్థంగా ఉన్నది.
కాదు, ఉదాహరణ కాదు.
పోన్లే, నువ్వు నిలుపు అని చెప్పినా
ఆయన సరిగ్గా వినపడలేదు.
వినిపించకపోతే నీకెందుకు? నీకు వినిపించింది కదా, నువ్వు అది కూడా చెప్పలేదే, అదన్నా చెప్పినావు నువ్వు? అది చూసుకో. నిన్ను మా అమ్మ నాతో ఒక మాట అనేది, ముందు నిన్ను నీది నువ్వు కడుక్కోరా అనేది. ఏమండి, నేను ఏదన్నా చేస్తే ఏదన్నా చెప్తే ముందు నీది నువ్వు కడుక్కో.
అట్లే స్వామి, పల్లెలు
మేము పల్లెనే కదా, నేను
నేను గ్రామ
నేను పల్లెని కాబట్టి నా నాకు అవే తెలుస్తాయి, ఇంకేం తెలుస్తుంది నేనేమన్నా? సరే, ఇప్పుడు ఏంటంటే బాయ్, ఇప్పుడేందో బాయ్, నేనేందో చెప్తా అంటే ఏందో బాయ్,
మిగిలింది సేమ్ లోపలి.
ఉండేది స్క్రీనే అంతే కదా. స్క్రీన్ కంటే ఇంక వేరే ఏమన్నా ఉందా? వేరే ఏంటేంటో జరిగిపోయినాయి. వర్షం పడింది, వర్షం పడిందా లేదా? వర్షం ఒక్క చుక్క నీరు దొరుకుతుందా? నరుక్కొని చంపేస్తారు, అడమన దొరుకుతుందా? సరే, అదంతా సినిమా నుండి అనొచ్చు మీరు. సరే, మీరు ఈ ఇది వస్తారు చూడండి వాళ్ళు, ఏది దాన్ని ఏమంటారు, వాళ్ళు ఎంత పెడతారు కదా, నాటకాల మాదిరి వేసి పెడతారు చూడండి.
Stage, drama.
వీధి నాటకాలు.
వాళ్ళు ఏందో అబ్బక్ర దబ్ అబ్బర్క దబ్రానో దబ్బర్క అబ్రానో ఏదో అంటూ ఉంటాడు చూడు, magic magic show magic show చేస్తారు కదా. ఆ మ్యాజిక్ షోలో ఒకరిని పిలుస్తాడు, ఒకరిని పిలిచి దాంట్లో ఒక పెట్టెలోకి తోస్తాడు. తోసి ఏం చేస్తాడంటే కత్తి తీసుకొని పొడి చేస్తాడు, రక్తం కారుతుంది. చూసినారా మీరు? రక్తం పడుతుంది. మనం ఏమనుకుంటాం, నిజంగానే రక్తం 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 కనిపిస్తుంది అండి అక్కడ. కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ ఆ డబ్బా తీస్తాడు, వాడు మళ్ళీ లేచి వస్తాడు. ఇప్పుడు మళ్ళీ ఆ రక్తం అంతా సత్యమా? సత్యం కాదు, సత్యం కాదు. శంకరాచార్య స్వామి వారు కేరళలో చేసేటువంటి ఒక దీని గురించి చెప్పినాడు, ఒక గారడి, ఒక గారడి విద్య. ఏమంటే వాళ్ళు ఇప్పటికి కూడా చేస్తారు. మలయాళ స్వామి ఉన్నారు కదా, అందుకే వాళ్ళు మలయాళం నుంచి అక్కడి నుంచి వచ్చినారు కాబట్టి వారికి మలయాళ స్వామిని పేరు. సరే, వీళ్ళు ఈ కేరళ వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక అతను వస్తాడు అనమాట, ఈ మ్యాజిక్ ఒక తాడు ఎత్తుకొని వస్తాడు, ఒక చేంతాడులాగా. మీరు ఇట్లా ఇసిరేసారనుకో తాడు నిలుస్తుందా? కానీ వాడు మ్యాజిక్ షోలో తీసుకొచ్చి ఏం చేస్తాడంటే ఇట్లా ఇసిరేస్తాడు, తాడు అట్లే ఉంటుంది,
ఉంచుకుంటుంది.
తాడు నిలుచుకుంటుంది. మళ్ళీ ఏం చేస్తాడు తెలుసునా? నిలుచుకోవడం కాదు, మళ్ళీ ఏం చేయడు, ఆ తాడు పట్టుకుని ఎక్కుతాడు వాడు, తాడు పట్టుకొని ఎక్కుతాడు. నీకు కనిపిస్తాడు కొంత దూరం, మళ్ళీ వాడు కనిపించడు. నీకు ఇంకో సౌండ్ వినిపిస్తుంది. ఇప్పుడు ఏం సౌండ్ వినిపిస్తుంది తెలిసినా? గుర్రాల పైన పోతున్నట్లు సౌండ్ వినిపిస్తుంది. వాళ్ళు వేరే రాజులు ఎవరో వస్తూ ఉంటారు, గుర్రాలు పరిగెత్తుకుంటూ వచ్చినట్లు వీడు పరిగెత్తుకుంటూ పోయినట్లు వస్తుంది. ఇప్పుడు ఇద్దరికి యుద్ధం జరిగినట్లుగా సౌండ్ వస్తుంది. చేతులు, కాళ్ళు, తలలు నరికి కింద పడతాయి, రక్తం కింద కారుతుంది.
అంతా అయిపోయిన తర్వాత మళ్ళా వాడు వచ్చి ఆ తాడుని పట్టుకొని దిగుతాడు. మనకి ఇవన్నీ కనిపిస్తాయి అక్కడ. ఏంటివి ఇవన్నీ పడతా ఉండేది కనిపిస్తాయి. ఏంటివి? ఈ చేతులు, కాళ్ళు, రక్తము, ఈ యుద్ధం, ఈ సౌండ్లు కూడా అన్నీ వినిపిస్తాయి. అన్నీ వినిపించి ఇవన్నీ కింద పడిపోయిన తర్వాత ఇంకా నేను యుద్ధములో విజయమును సాధించినాను అని ఆడ అనౌన్స్మెంట్ అవుతుంది. అనౌన్స్మెంట్ అయిన తర్వాత ఇంకా పైనుంచి తాడును పట్టుకొని దిగుతాడు దిగుతాడు. ఇప్పుడు చెప్తాడు, నేను పలానా రాజ్యంలోకి పోయినాను, ఆ రాజ్యంలో పలానా వాళ్ళు దండెత్తినారు, వాళ్ళందరినీ కూడా నేను చంపేసి నేను ఇప్పుడు వచ్చినాను. ఏంటిది? మ్యాజిక్. మ్యాజిక్. తలలో పడిన తలలో కనిపించవు, మనకు మాత్రం కనిపించినాయి. ఇంతసేపు తలలో పడింది కనిపించింది, కాళ్ళు చేతులు ఎంత పడింది, రక్తం కారింది కనిపించింది, ఏముండదు ఆడ. ఇదొక మ్యాజిక్, మలయాళ మ్యాజిక్. దీంట్లో కూడా చూపిస్తుంటారు ఆ మ్యాజిక్ షోస్. దీంట్లో అప్పుడప్పుడు కన్నా చూస్తే ఒక లేడీ వస్తుంది, అట్లా నడిచి వస్తుంది. లేడీగా ఉన్నటువంటి ఆడ సడన్గా జంట అయిపోతుంది. సడన్గా జంట ఏమవుతుందంటే ఆ గోల్డ్ అంతా వేసుకొని ఉన్నట్లుగా పైనుంచి కింది వరకు ఏదో వేసుకున్నట్లుగా మళ్ళీ గోల్డ్ కవరింగ్తో మళ్ళీ లేడీ అవుతుంది. మళ్ళీ కొంతసేపటికి ఏమవుతుందంటే నెమలవుతుంది, ఇంకొంతసేపటికి పులి అవుతుంది, ఇంకొంతసేపటికి ఏమవుతుందంటే ఒక చిన్న ఒక బాక్స్ ఒకటి తీస్తుంది. దాంట్లో ఆ బాక్స్లో ఒక చిన్న ఏదో ఒకటి వేస్తుంది. దాంట్లో ఒక బిడ్ ఒక చిన్న పిల్లోడు ఒకటి పుడతాడు, వాడిని ఎత్తుతుంది. వాడిని ఎత్తి వాడు పెద్దోడు అవుతాడు. వాడిని ఎత్తే లోపల డైరెక్ట్ కనిపిస్తుంది అన్నీ. ఎంతో ఒక మ్యాజిక్ షో. లాస్ట్కి మళ్ళీ అంతా అయ్యి అంతా వచ్చి కదులుకుంటుంది. ఇవన్నీ ఎందుకు చేసినారు? టికెట్ పెట్టి డబ్బుల కోసం చేశారు. అర్థమైందా? ఇది సత్యమా? ఇది నిజమైతే వాడు ఏం చేసుకోవాలి? వాడు ఇది చేసుకొని వాడు అట్లే ఉండొచ్చు కదా. ఏం సత్యంలా నీకు కనిపిస్తూ ఉండేదంతా కూడా ఇదంతా ఒక మ్యాజిక్. మ్యాజిక్. ఈ మ్యాజిక్ ఎవరు చేస్తున్నారు తెలిసినా? నీ మనస్సు, నీ ఇంద్రియాలు. అవ్యక్తాహి ఏ అంతస్తు స్ఫుటా ఏవ చ ఏ బహిః కల్పిత ఏవతే సర్వే విశేషాస్త్వింద్రియాంతరే. ఈ జగత్తునంతా సృష్టించింది ఇప్పుడెవరు?